NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతయే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాతే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ సాఫ్ట్‌వేర్ ఇంజనీరింగ్ విద్య కాంబినేషన్స్ గురించి తెలుసుకుందామండి. ఇంజనీరింగ్ విద్య చదవాలంటే జన్మజాతకంలో కుజుడు బాగుండాలి. కుజుడు పెద్ద పెద్ద మెషిన్స్, యంత్రాలకి కారక గ్రహం. టెక్నాలజీకి సంబంధించిన విద్యలో రాణించాలంటే కుజుడు చాలా బాగుండాలి. జన్మజాతకంలో కుజుడు, బుధుడు, రాహు బాగుండాలి. అప్పుడే ఇంజనీరింగ్ విద్య చాలా బాగా వచ్చును. కుజుడు బాగున్న వారికి ఇంజనీరింగ్ విద్య బాగా వచ్చును. కుజుడు మేష వృశ్చికంలో ఉన్న దృష్టి పడిన, కుజుడు బుధుడు మేషంలో కానీ లేదా వృశ్చికంలో ఉన్న సాఫ్ట్‌వేర్ ఇంజనీరింగ్ విద్య అనేది చాలా బాగా వచ్చును. కుజుడు అనగా స్పీడ్, వేగంకి కారక గ్రహం. బుధుడు ఇంటెలిజెన్స్కి, కంప్యూటర్స్కి, మ్యాథ్స్కి కారక గ్రహం. కుజుడు లగ్నం నుంచి 4, 9, 10 భావంలో ఉన్న, బుధుడు లగ్నం నుంచి 4, 9, 10వ భావంలో ఉన్న, రాహువు లగ్నం నుంచి 10వ భావంలో ఉన్న సాఫ్ట్‌వేర్ ఇంజనీరింగ్ విద్యలో రాణిస్తారు. రాహువు బుధుడు హౌస్లో మిథునము కన్యలో ఉంటే బుధ రాహువు కంజక్షన్ అనున్నది ఎక్సలెంట్ టెక్నికల్ ఇంజనీరింగ్ సైడ్ చాలా వీరు బాగా రాణిస్తారు అని చెప్పవచ్చును కంప్యూటర్ రంగంలో. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చానండి. ఇది కన్యా లగ్న జాతకుల యొక్క చార్ట్. లగ్నం నుంచి 2లో కుజుడు ఉన్నారు. తన 4వ దృష్టితో 5వ భావంలో ఉన్న బుధుణ్ణి చూస్తున్నారు. 7వ దృష్టితో 8వ భావంని మేషంను చూస్తున్నారు. తన 9వ దృష్టితో వృషభంని చూస్తున్నారు. ఇంకా వీరికి లగ్నం నుంచి 10లో రాహువు బుధుడి హౌస్లో మిథునంలో ఉన్నారు. కావున వీరు కంప్యూటర్ విద్యలో చాలా బాగా రాణిస్తున్నారు. ఇంకా వీరికి గురువు తన 9వ దృష్టితో 5వ భావంలో చూస్తున్నారు బుధుణ్ణి. అదే హౌస్ని ఇక్కడ 2లో ఉన్న కుజుడు కూడా చూస్తున్నారు. కావున గురు దృష్టి పడుతుంది. కావున వీరు సాఫ్ట్‌వేర్ ఇంజనీరింగ్ విద్యలో చాలా బాగా రాణిస్తున్నారని ఈ చార్ట్ ద్వారా మనం తెలియజేయవచ్చు. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.